కొట్టొద్దట, డోలు కొట్టొద్దట. కనుక మనకు డప్పు డోలు లేకుంటే మన గుండె చప్పుడే మన లయ. ఒక్కసారి మన తెలంగాణలో తెలంగాణలో జమ్మి చే జమ్మి చేతులు పెట్టి అలాయి బలాయి తీసుకుంటే వెయ్యి డప్పులు మోగినంత గుండె లయ మన చెవులలో పడుతుంది. చరిత్రలో ఏమైందంటే గెలిచినోందే చరిత్ర అయింది, ఓడిపోయిన చరిత్ర లేకుండా పోయింది. ఓడిపోయిన చరిత్రను ఎవడు పట్టించుకోరు. ఇవాళ ఈ దుబాయ్లో కడుతున్న పెద్ద పెద్ద బంగ్లాలల్లా ప్రతి ఇటుక ఇటుక మీద నా తెలంగాణ అన్నల తమ్ముళ్ళ నెత్తురు సంతకం ఉంది. చాలా మంది ఏమంటారంటే తెలంగాణ వాళ్ళకు పని రాదు అంటారు. దుబాయ్ గడ్డ మీదకి వచ్చి నూట అరవై అంతస్తుల మేడ చూసి తెలంగాణ వాళ్ళకు పని రాదు అని ఎవరన్నా అనగలుగుతారా? అట్లా అంటున్న వాళ్ళ గురించి మనం ఏమనుకోవాలి? నిజంగా ఈ దుబాయ్ గడ్డకు, ఈ నేలకు కూడా మొక్కుతున్నా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. మా తెలంగాణ బిడ్డలకు పొట్ట చేత పట్టుకొని వచ్చిన మా తెలంగాణ బిడ్డలకు పట్టెడన్నం పెడుతున్నా ఈ దుబాయ్ గడ్డకు వేల వేల వందనాలు చెప్తున్నా. భూమి ఎక్కడైనా భూమితోనే, మన సంబంధమే భూమితో. ఇంతగానో దుబాయ్లో పైసలు సంపాదించుకుంటే మీరు ఏం చేస్తారే? మళ్ళా మళ్ళా ఊరికి వచ్చింత భూమి కొంటాడు. అది పండదని తెలిసినా, బోరేసినా, నీళ్లు కొడవని తెలిసినా మళ్ళా భూమి కొంటాడు. తెలంగాణకి భూమి మీద ప్రేమ. భూమిని తెలంగాణకి పంట లెక్క చూసుడే తెలుసు తప్ప తెలంగాణలోని భూమిని పంట లెక్కనే చూసుడు తెలుసు తప్ప ప్లాట్ల లెక్క చూసుడు తెలియలే మనకు. కానీ ఇవాళ మన హైదరాబాద్ అందరూ ప్లాట్ల లెక్క చూస్తున్నారు, మనమేమో దాన్ని పంట లెక్క చూస్తున్నాం. ఇవాళ హైదరాబాద్ ఉన్న చెరువులు ప్లాట్లు అయిపోయినాయి. హైదరాబాద్కు మూసీ నదికి వరదలు వస్తే ఆ వరదలలో హైదరాబాద్ మునిగిపోవద్దని మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని గొప్ప ఇంజనీర్, ఆయన హైదరాబాద్ చుట్టూ చెరువులు తవ్వించిండు. చెరువులు తవ్విస్తే ఈ మూసీ నది నీళ్ళన్నీ ఆ చెరువులో చేరుతుండే. అది హుసేన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, గండిపేట చెరువు కావచ్చు, ఇవన్నీ తవ్వించిండు. కానీ ఇవాళ అన్యాయం ఏమైపోయిందంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ వచ్చి మొత్తం చెరువులన్నీ ఇవాళ హైదరాబాద్ ఉన్న వాళ్ళకు, ఇవాళ హైదరాబాద్ మీద ఎవరి పట్టు బిగుసుకున్నదో, ఎవరు హైదరాబాద్ పరిపాలిస్తున్నారో శాసిస్తున్నారో వాళ్ళకి హైదరాబాద్ భూమి మీద ప్రేమ లేదు. ఆ హైదరాబాద్ వాళ్ళు గజాల లెక్క కొలుస్తారు, రియల్ ఎస్టేట్ల లెక్క చూస్తారు, ప్లాట్ల లెక్క చూస్తారు, కాంప్లెక్స్ల లెక్క చూస్తారు, అర్కైవ్స్ లెక్క చూస్తారు తప్ప ఆ చెరువు మీద ప్రేమ లేదు. ఒకసారి హైదరాబాద్ ముస్లిం బిడ్డలందరూ పోయి ఎండిపోయిన గండి పేట చెరువు బీటల మీద నిలబడి అల్లాను ప్రార్థించిండ్రు, ఒక్క వాన సుక్క పడాలే, ఈ చెరువు నిండాలే అని. తెల్లారి అదేందో చిత్రం, నిజంగా అల్లా కరుణించిండో ఏందో గాని వాన పడ్డది. కానీ ఇవాళ హైదరాబాద్ మీద పట్టు బిగిసిన వాళ్ళకు, శాసిస్తున్న వాళ్ళకు మాత్రం ఆ చెరువుల మీద ప్రేమ లేదు. ఇవాళ చెరువులన్నీ కూడా ప్లాట్లు అయిపోయినాయి. ప్లాట్లు అయిపోతే ఆరు చినుకులు పడితే హైదరాబాద్కు వరదలు వచ్చుడైందే. హైదరాబాద్కు వరదలు వచ్చినాయింది అసలు? ఇంతకాలంగా రాని వరదలు ఆరు చినుకులు పడితే హైదరాబాద్కు వరదలు వచ్చినాయి. హైదరాబాద్ ఉన్న చెరువులు నాశనం అయిపోవడే కాదు, మన పల్లె పల్లెలో ఉన్న చెరువులు కూడా నాశనం అయిపోయినాయి. తెలంగాణ అంటేనే చెరువే. మన తెలంగాణకు పేరేంటంటే చెరువుల దేశం. దాని పేరే చెరువుల దేశం. చెరువుల దేశం ఇవాళ కరువుల దేశం అయిపోయింది, వరుస కరువుల దేశం అయిపోయింది. నేను పెద్ద మనిషిని అడిగిన తెలంగాణ అంటే ఏంది అన్న, ఆయన చెప్పిండు ఏముంది బిడ్డ తెలంగాణ అంటే యాడ ఎత్తుంటదో ఆడ బాట, యాడ వంపుంటదో ఆడ పల్లె, గింతేరా తెలంగాణ అంటే అన్నాడు. ఎత్తున్న కాడ తొవ్వ, వంపున్న కాడ పల్లె. వంపున్న కాడ ఏంటంటే వాన పడితే నీళ్ళన్నీ వచ్చి ఆడ ఆగుతాయి, ఓ చెరువు తవ్వుకుంటారు, ఆ చెరువు కింద వ్యవసాయం చేసుకుంటా ఓ ఊరు పుడుతుంది, చెరువు కిందనేమో ఒరేసుకుంటారు, మిగతా ఏమన్నా వర్షాధారంతో వర్షంతో పండే చోట జొన్నలు వేసుకుంటారు. జొన్నలంటే అది తెలంగాణ పంట. తెలంగాణలో ఏమంటారంటే జొన్నల్ని పంచపాండవుల పంట అంటారు. ఎందుకంటే ఎందుకైనా పంచపాండవుల పంట అని? పంచపాండవులు యాడ ఉంచినా వారు బతికిర్రు, గుహల పెట్టినా బతికిర్రు, లక్క ఇంట్లో పెట్టినా బతికిర్రు, అడవిలో వారేసినా బతికిర్రు. ఈ జొన్న కూడా అట్లే బతుకుతుంది, వాన పడ్డా బతుకుతుంది, వాన పడకున్నా బతుకుతుంది. దాన్ని ఇత్తనం వేస్తే చాలు అది ఇంత పంట వస్తుంది. ఆ జొన్న మీద ఆధారపడి బతికిన బతుకు తెలంగాణది. జొన్న గట్ట తిన్న బలమే దుబాయ్లో బంగ్లాలు కడుతున్నది ఇవాళ. జొన్న గట్ట తిన్న బలం తెలంగాణ బలం. కానీ అజ్ఞానం ఏమైపోయిందంటే ఎవరైతే అధికారంలోకి వచ్చిండ్రో వాళ్ళకేమో జొన్న గురించి తెలియదు, వాళ్ళు వరి మాత్రమే పంట అనుకున్నారు. ఎందుకు అనుకున్నారంటే వాళ్ళ వ్యవసాయాలు వేరు, మన వ్యవసాయాలు వేరు. వాళ్ళది ప్రాజెక్టుల కింద వ్యవసాయం. ప్రాజెక్టుల కింద వ్యవసాయంలో షావుకారు పంటలు పత్తి, మిర్చి, వరి ఇవి మాత్రమే పండుతాయి. భారతదేశంలో హరిత విప్లవం అని తెచ్చిర్రు, హరిత విప్లవం అని ప్రాజెక్టులు కట్టిర్రు, మన దగ్గర కట్టలే, ఆడ కట్టిర్రు. కట్టినాక హరిత విప్లవం పేరుతో వరిని తెచ్చిండ్రు, వరిని వరి పంట మీద పరిశోధన జరిగింది, విశ్వవిద్యాలయాలు పెట్టిండ్రు, రకరకాల విత్తనాలు తయారు చేసిండ్రు. తయారు చేసి వరి ఏమో బాగా అభివృద్ధి అయింది. మన జొన్నని ఎవడు అడగలే, మన జొన్న మీద పరిశోధన చేయలే. మీరు టీవీలలో చూస్తారు వ్యవసాయదారుల కార్యక్రమం, పాలు చేలు ఇటువంటి కార్యక్రమాలు వస్తాయి, అందులో కూడా జొన్న ముచ్చట మాట్లాడు. అంటే మన తెలంగాణలో ముచ్చటే అలా లేదు. ఎంతసేపు పత్తి ముచ్చట, మిర్చి ముచ్చట, పొగాకు ముచ్చటే ఉంటుంది తప్ప పొగాకు బోర్డు ఉంటది, పొగాకు నష్టాలు వస్తే అందరు గుండె బాదుకుంటారు. కానీ తెలంగాణ జొన్న పంట పోతే మాత్రం అడిగినోడే లేడు, దిక్కులేని పంట అయిపోయింది. ఆఖరికి జొన్న తినుడే బంద్ అయిపోయి జొన్నకు మార్కెటే లేకుండా అయిపోతే తెలంగాణోడు తప్పనిసరి వరేయాల్సి వచ్చింది. వరేయాల్సి వస్తే ఆడ చెరువేమో నాశనం అయిపోయింది. చెరువు ఉంటే కదా వరి పండేది, చెరువు నాశనం అయిపోయి, నదుల నీళ్లు రాకపోయి, వరేమో పండించాలి, వరికి దగ్గర నీళ్ళేమో లేకపోయి, ఆఖరికి మన వ్యవసాయం బావుల వ్యవసాయం అయిపోయింది. బావుల వ్యవసాయం అయిపోతే భూమిలో ఉన్న నీళ్ళని అడుగంటే బాయిల నీళ్లు పోయి ఇగో ఇవాళ బోరు పొక్కల దగ్గర వచ్చినాం. ఇక మనం నాకు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది, మీరందరూ కూడా బ్రహ్మాండంగా మీ బాల్యంలో ఈతలు కొట్టింది, బ్రహ్మాండంగా ఆడుకున్నారు. మన బాయిల దుంకి కంచి కొట్టి దుంకి టెక్క ఆడుడు అంటే ఎంత సంబరం, ముట్టించుకుని ఆడతాం, ఏం సంబరమే అట్లా ఆడితే. కానీ ఇవాళ అన్యాయం ఏంటంటే, నేను టీచర్ని కదా, మా బల్లి అడిగిన నేను ఈత ఎంతమందికి వస్తుంది రా అని అడిగిన, మా క్లాస్ రూమ్లో డెబ్బై శాతం మంది పిల్లలకి ఈత రాదు. ఈత రాని తరాలు వచ్చినాయి తెలంగాణలో. ఎందుకు ఈత రాదు వానికి? ఏడ కొట్టాలి ఈత? పద్నాలుగు ఏండ్ల కరువు వచ్చి చెరువులు నిండలే. పోనీ నిజంగా కరువు ఒక్కటే కారణం కాదు చెరువు నిండకపోవడానికి. చెరువును అడిగిన దిక్కేవాడు లేడు. నిజాం జమానాలో మూడేళ్లకు ఒకసారి చెరువును రిపేర్ చేద్దరు. కానీ చెరువుకి ఏం చేశారంటే మైనర్ ఇరిగేషన్ అని పేరు పెట్టి చెరువులను పట్టించుకోలే. అది మైనర్ ఇరిగేషన్ కాదు, తెలంగాణకు మేజర్ ఇరిగేషన్. అదే పెద్ద ఇరిగేషన్ మనం, అదే నీళ్ళని ఇచ్చేది. దాన్ని మైనర్ ఇరిగేషన్ అని పక్కకు పెడితే అందుకెళ్ళి తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయకపోయేసరికి చెరువులన్నీ పూడికపడ్డాయి. పడ్డ నీళ్లు ఇంకుతలేవు, కట్టలు తెగిపోతున్నాయి. మొన్నోసారి కరీంనగర్కు హైదరాబాద్ బస్సులు బంద్ అయినాయి. ఎందుకు బంద్ అయినాయి అంటే తోటపల్లి అని ఉంటుంది, ఆ తోటపల్లి చెరువు కట్ట తెగిపోయింది, నీళ్ళన్నీ రోడ్డు మీదకి వచ్చినాయి. ఒకటే వాన, నీళ్ళన్నీ చెరువు మీద రోడ్డు మీదకి వచ్చి బస్సులు బంద్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇది మన చెరువుల పరిస్థితి. ఒకసారి వానబడి అన్ని చెరువులు నిండినాయి, కానీ మా సిద్దిపేటలో ఎర్ర చెరువు ఉంటుంది, నిండలే. ఎందుకు నిండలేదా అని నేను చూడబోయినా పరిస్థితి ఏంటంటే, ఆ కాలువ తూము గేట్ ఉంటది కదా, దాన్ని పాత ఇనుప సామాన్ల దొంగలెత్తుకుపోయింది. అది మన చెరువులకు పట్టిన గతి. ఆ చెరువు నాశనం అయిపోయేసరికి బావుల మీదకి వస్తుంది. బావుల మీదకి పోయాడు, ఏడ ఈత కొట్టానే, చెరువులు ఈత కొట్టలేడు. బావిలో కొడదామంటే బావిలో ఇక ఏడ ఈత కొట్టాలి? బోరు పొక్కలనా? బోరు పొక్కలలో ఈత కొట్టొస్తుందా? ఒక రైతును అడిగిన నేను, అన్నా ఇట్లా ఎందుకు మీరు బోర్లు వేస్తారే అని అడిగిన. బోర్లు వేస్తారే అంటే ఆయన చెప్పిండు. ఆయన చెప్తే మా సారు ఒక ఆయన కవిత రాసిండు దాని మీద. ఎంత ఆ రైతు ఎంత గొప్పగా చెప్పిండంటే, ఎందుకు వేస్తారే ఇంతగానో బోర్లు అన్న.
అంటే చెప్పిండు. ఆశ సారు ఆశ, కష్టమో నిష్ఠురమో బతకాలే కదా, కష్టమో నిష్ఠురమో బతకాలే కదా. భూమి మీద పుడితి మరి మంట్లే దిగినందుకు పొరలాడాలే కదా, మంట్లే దిగినందుకు పొరలాడాలే కదా. బోరు పడుతుందని పోరగాళ్ళు బతుకుతారని ఆశ సారు ఆశ. కట్టుకుంటివి కంటివి సాదాలే కదా, కట్టుకుంటివి కంటివి సాదాలే కదా. అందరి మాదిరి సంసారం ఇంత తెలివి చేయాలని ఆశ సారు. కాలం పాడుగాను కంట్లే నిప్పులు పోసుకున్నది. మస్తు కాలాలు చూసినా గిసొంటి కాలాలు చూడలే. మన్నుకు నెనరుండే మనసుకు నెనరుండే, మన్నుకు నెనరుండే మనసుకు నెనరుండే. గట్టిగా లగాయించి పిలిస్తే గంగ పలికేది, గట్టిగా లగాయించి పిలిస్తే గంగ పలికేది. కాలమే గిట్లొచ్చింది, ఎవరికెవడు పలకడు, ఒకరికంటే ఒకడు ఎక్కువ. ఒక్క బోరు పడకపోతుందా? బొంబాయి సంపాదనంతా బోరు పొక్కలవా, దుబాయ్ సంపాదనంతా దుఃఖమే మిగిల్చి. బొంబాయి సంపాదనంతా బోరు పొక్కలవాయ్. అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, ఆత్మ మీద అప్పు. భూమిలో తన్లాడితే భూమిలోతు దొరకకపో, భూమిలో తన్లాడితే భూమిలోతు దొరకకపోయ్, మనుషులల్లో తన్లాడితే మనిషిలోతు దొరకకపోయ్. రెక్కలుండి ఏం ఫలం, రెక్కలుండి ఏం ఫలం, రేషం ఉండి ఏమక్కెర, రేషం ఉండి ఏమక్కెర. పోరగాళ్ళు ఉపవాసం పండే కాలం వచ్చే. కన్నీళ్లు తుడుచుకోవచ్చు, కన్నీళ్లు తుడుకోవచ్చు, కడుపు సారు అది ఊకోదు. కన్నీళ్లు తుడుచుకోవచ్చు, కడుపు సారు అది ఊకోదు. కట్టుకున్నది నడుముకు కట్టుకోవాల్సిన చీర కడుపు కట్టుకుంటున్న సార్. ఆకలికి అన్నం తినకపోయేసరికి కడుపు నొప్పి లేస్తే మా తెలంగాణ తల్లులు చీర తీసి కడుపు కట్టుకుంటారు నొప్పి లేవకుండా. కట్టుకున్నది కట్టుకున్న చీరను కడుపు కట్టుకున్నారు సార్. ఏం చే యాడికి కాలు కాపుడు. ఇక మా సార్ ఒక ఆయన పక్కకుండా అడిగిండు, పడదని తెలిసి కూడా బోరేందుకు ఎత్తవా, నీళ్ళు పడవని తెలిసి కూడా అన్నాడు. దానికి ఎంత గొప్పగా చెప్పిండంటే ఆ రైతు సమాధానం, పడదని తెలిసి బోర్లేసుడు ఎందుకు అంటారు. ఓడిపోతారని మీరు ఓట్లకు పోకుండా ఉంటున్నారా? ఓడిపోతారని మీరు ఓట్లకు పోకుండా ఉంటున్నారా? వస్తాయో రాయో తెలియని ఎంసెట్ సీట్ల కోసం పోరగాళ్ళు నడవకుండా ఉంటున్నారా? వస్తాయో రాయో తెలియని ఎంసెట్ సీట్ల కోసం నౌకర్ల కోసం పోరగాళ్ళ నలవక ఊకుంటున్నారా? ఎవ్వరికైనా ఆశ సారు ఆశ. బంగారం కాదు బంగుల కాదు, బుక్కెడు బువ్వ. బంగారం కాదు బంగుల కాదు, బుక్కెడు బువ్వ. మేము తిండి లేక సస్తుంటే తిన్నదరగక సస్తున్నాం అంటున్నారు. మేము తిండి లేక సస్తుంటే తిన్నదరగక సస్తున్నాం అంటున్నారు. తిట్లకు సస్తున్నాం, మీ నాలుకకు మొక్కాలి, తిట్లకు చేస్తున్నాం మీ నాలుకే మొక్కాలి, బతుకు సారు ఎప్పటికి బతుకు. ఇది ఆ రైతు బోరుమన్న దుఃఖం, బోరు దుఃఖం. ఆ రోజు పోయి మేము ఆ రైతుతో మాట్లాడుతుంటే నందిని సిద్ధారెడ్డిని మా గురువు సారు వెంటనే ఆయన మాట్లాడింది మాట్లాడినట్టు కవిత చేసి రాసింది. ఇది తెలంగాణ. ఇయ్యాల ఇవాళ మీరు ఆ రైతు, ఇవాళ రైతుల ముందట రెండే మనం పూర్వం ఎప్పుడో పాట పాడుకున్నాం, ఊరిడిసి నే పోదునా అయ్య ఉరిపోసుకొని సత్తునా.